రాష్ట్రంలో విలువైన ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అబ్బా కొడుకులిద్దరూ తమకు కావలసిన వాళ్ళకి పప్పు బెల్లాలు పందారం పంచినట్లు పంచేస్తున్నారు. మీ సొంత ఆస్తులు పంచుకుంటే ఎవరూ అడగరు. మీరు సంపాదించిన మీ సొంత ఆస్తులు ఏవైనా మీరు మీ కావాల్సిన వాళ్ళకు పంచుకుంటే ఎవరు కూడా మిమ్మల్ని ప్రశ్నించరు. కానీ ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వానికి విలువైన ప్రజల భూముల్ని మీరు పందారం పంచినట్లు కావాల్సిన వ్యక్తులకు పంచుతుంటే ప్రజలు అభ్యంతరం చెప్తారు. ఎందుకంటే ప్రభుత్వ భూములు ప్రజలకు చెందినటివి. అందులో ప్రభుత్వ రంగ సంస్థలే పనిచేయాలి, లేకపోతే ప్రభుత్వం ఆ భూముల్ని విక్రయించుకోవడం కానీ లేదా టెండర్లు పిలిచి అభివృద్ధి చేయటం కానీ ఏదైనా చేయాలి. అలా చేయకుండా ప్రభుత్వ భూములకు ధర్మకర్తగా వ్యవహరించాల్సిన ఈ కూటమి ప్రభుత్వం ఇష్టానుసారం భూములను మేము పంచేస్తాము అంటే ప్రజలెవరూ కూడా ఊరుకోరు. ఈరోజు రాష్ట్రంలో ప్రధాన పట్టణాలలో వీళ్ళు భూములు పందారం పంచినట్లు ఒక చదరపు అడుగు 1.5 రూపాయికి వీళ్ళు ఇచ్చేస్తున్నారు. గతంలో ఉర్సా క్లస్టర్ కంపెనీకి 3,500 కోట్ల విలువైన భూమి ఎకరా 99 పైసలకి ఇచ్చారు. ఇప్పుడు చదరపు అడుగు 1.5 రూపాయికే విలువైన భూమిని కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. విశాఖపట్నం నడిబొడ్డున lulu కు సర్కారు భూమి పలహారం. 13.74 ఎకరాల అత్యంత ఖరీదైన భూమి 99 ఏళ్లకు లీజు ఇచ్చారు. విజయవాడలో 156 కోట్ల పెట్టుబడికి 600 కోట్ల విలువైన భూమిని దారాదత్తం చేశారు ఈ lulu కంపెనీకి. lulu పైన అబ్బా కొడుకులకు ఎంత ప్రేమ ఉందో ఎవరికీ తెలియదు కానీ, వాళ్ళతో ఏం సంబంధాలు ఉన్నాయో మాకైతే అర్థం కాలేదు. కానీ lulu కంపెనీ కంటే వాళ్ళపైన విపరీతమైన ప్రేమ ఒలగబోస్తున్నారు అబ్బా కొడుకులు ఇద్దరు. ఏపీఎస్ఆర్టీసీకి చెందిన 4.15 ఎకరాల ఇదే భూమి lulu కు 99 ఏళ్లకు అప్పగించారు. అది కూడా విజయవాడ నడిబొడ్డున గవర్నర్పేటకు పాత బస్టాండ్ సమీపంలో గవర్నర్పేటలో ఉన్న ఆ విలువైన ఆర్టీసీ భూమిని 4.15 ఎకరాలు 600 కోట్ల విలువైన ఈ భూమి 156 కోట్ల పెట్టుబడి కోసం అప్పనంగా వాళ్ళ చేతిలో పెట్టేస్తున్నారు. మరి లోపాయికారి ఒప్పందాలతో అబ్బా కొడుకులకు ఎంత లాభం వచ్చిందో తెలియదు కానీ ప్రభుత్వ భూములు మాత్రం ఇలా దారాదత్తం చేస్తున్నారు. ఇందుకు ప్రత్యామ్నాయంగా ఆర్టీసీకి మరో చోట భూమి కేటాయిస్తారట. మెగా ఫుడ్ పార్కులోని సెంట్రల్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా lulu కే ఇస్తున్నారు. janasena mpbalashowryaకి చెందిన అవిసా ఫుడ్కు 115.65 ఎకరాల భూమి కేటాయింపు. 104 కోట్ల విలువైన ఈ భూమి 19.08 కోట్లకే కట్టబెట్టిన వైనం.
పాపం janasena mpbalashowrya పైన కూడా వీళ్ళకి అత్యంత ప్రేమ కలిగింది. అంటే పవన్ కళ్యాణ్కి కూడా ఇందులో వాటా ఉంది. శ్రీకాకుళంలో విఎస్ఆర్ గ్రూపునకు ఎకరా 11.62 లక్షలతో 22.45 ఎకరాల భూమిని అప్పనంగా కట్టబెడుతున్నారు. ఇలా ప్రభుత్వ భూముల్ని మీ ఇష్టానుసారం lulu కంపెనీకి, ఎంపీ బాలశౌరికి, విఎస్ఆర్ కంపెనీకి, శ్రీకాకుళంలో విఎస్ఆర్ గ్రూపుకు ఎకరా మీకు ఇష్టం వచ్చినట్లు కూడా విలువైన భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఇష్టానుసారం మీరు కట్టబెడుతూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? విజయవాడలోని గవర్నర్పేటలో పాత బస్టాండ్లో ఆర్టీసీ సంబంధించిన భూమి 150 కోట్లు పెట్టుబడి పెడతానంటే 600 కోట్లు విలువైన భూమి వాళ్ళకి కట్టబెడతారా? ఆర్టీసీ మరో చోట వాళ్ళు ఆర్టీసీకి మరో చోట భూములు కేటాయించాలా? ఇదేనా మీ సొంత ఆస్తి అయితే ఈ విధంగా పప్పు బెల్లాలలాగా పందేరం చేస్తారా? ఇంత అన్యాయమైన కూటమి ప్రభుత్వ నాయకులను చూస్తూ ఉంటే ఈరోజు ప్రజలందరూ కూడా చీకొట్టే పరిస్థితి. chandrababu, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఏమని అధికారాన్ని చేపట్టారో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన పూర్తిగా నాశనం అయిపోయింది. విద్యా సంస్థలు పూర్తిగా మట్టి కరుచుకుని పోయాయి. ఈరోజు వైద్య రంగం పూర్తిగా నాశనం అయిపోయింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేవు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఎక్కడా లేవు. సచివాలయ వ్యవస్థ లేదు, వాలంటీర్ వ్యవస్థ లేదు, ఉద్యోగులకు వాళ్ళని పట్టించుకునే నాదుడే లేదు, నిరుద్యోగుల గురించి ఆలోచించే నాదుడే లేదు. ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. మొదటి సంతకం మెగా టీచర్ పోస్టులు భర్తీ చేస్తాము అని చెప్పి, మెగా డిఎస్సి అని చెప్పి ఈరోజు దగా డిఎస్సిగా అందులో ఎన్ని అక్రమాలు జరిగాయో ఆ నిరుద్యోగులను అడిగితే, ఆ టీచర్లను అప్లై చేసుకున్న వాళ్ళని అడిగితే ప్రతి ఒక్కరూ కూడా చెప్తారు, అది మెగా డిఎస్సి కాదురా స్వామి, దగా డిఎస్సి అని అనే పరిస్థితి ఈరోజు. అలా ఈరోజు ప్రభుత్వ భూముల్ని వాళ్ళ సొంత ఆస్తులు కట్టబెట్టేసినట్టు విపరీతంగా lulu కంపెనీకి, janasena ఎంపీ బాలశౌరికి మరియు విఎస్ఆర్ గ్రూప్కు వీటన్నిటికీ కూడా భూములను అడ్డగోలుగా చదరపు అడుగు 1.5 రూపాయికి వీళ్ళు కట్టబెట్టడాన్ని తప్పుపడుతున్నాం. ప్రభుత్వ భూముల్ని ఇలా మీ ఇష్టానుసారం మీ సొంత ఆస్తులు కేటాయించినట్లు కేటాయిస్తే ప్రజలు ఊరుకోరు అని ఈ video ద్వారా మీకు తెలియజేస్తున్నాం.